ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాలామంది దక్షిణ కాళి ఉపాసన చేయాలి, కాళీ ఉపాసన దక్షిణాచారంలో ఆచరించాలని చాలామందికి ఉత్సాహం ఉంటుంది. అటువంటి వ్యక్తులు దక్షిణ కాళి ఉపాసన చేయాలనుకున్నప్పుడు ప్రతిమని కొనడం మంచిది. ఎందుకంటే ఏదైనా పూజా విధానం మొదలుపెట్టే ముందు ఆ రూపాన్ని మనసులో నిలుపుకోవడం కోసం విగ్రహారాధనను, దేవతా మంత్రాన్ని ఉపయోగించే సమయంలో కూడా ధ్యాన శ్లోకాన్ని అనేది ఉపయోగించడం జరుగుతుంది. కాళికాదేవిని ఉపాసన చేయాలనుకున్నప్పుడు అమ్మవారు కుడికాలు ముందు పెట్టుంటుంది శివుడి పైన. అటువంటి విగ్రహాన్ని తీసుకున్నప్పుడు అది దక్షిణ కాళి ప్రతిమ అవుతుంది. ఎడమ పాదం మోపినటువంటి కాళి వామకాళి అవుతుంది. దక్షిణ కాళిని తీసుకుని ఇంట్లో ప్రాణ ప్రతిష్ఠ చేసి దక్షిణాచారంలో ఉపాసన అనేది చేసుకోవచ్చు. ఎవరైనా ఉపాసకులు కావచ్చు, లేదంటే సాధారణ గృహస్థులు కూడా దక్షిణాచ దక్షిణాచారంలో దక్షిణ కాళికి ఉపాసన చేయొచ్చు. దక్షిణ కాళికి ఎర్రటి వస్త్రాలంటే చాలా ఇష్టం. ఏదైనా దేవతకి ఉపాసన చేయాలి అనుకున్నప్పుడు వారికి నచ్చినటువంటి నైవేద్యాలు సమర్పించడం కానీ, వారికి నచ్చినటువంటి వస్త్రాలు ధరించడం కానీ, వారికి ఇష్టమైనటువంటి మాలలు ధరించడం ద్వారా దేవతా సిద్ధి అనేది చాలా తొందరగా కలుగుతుంది. కాబట్టి ఎవరైతే దక్షిణ కాళిని ఉపాసన చేయాలని అనుకుంటారో అటువంటి వ్యక్తులు ఎర్రని వస్త్రాలు ధరించడం ద్వారా దేవత యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అదేవిధంగా దక్షిణ కాళి ఉపాసన చేయదలిచిన వారు ఎర్రటి పగడాల మాలను ధరించడం కానీ, ఎర్ర పూసల మాలను ధరించడం కానీ చాలా మంచిది. ఎవరైనా జపం చేయదలుచుకున్న వాళ్ళు రుద్రాక్ష మాలను ఉపయోగించవచ్చు, లేదంటే ఎర్రటి పూసల మాలను ఉపయోగించి జపం చేసుకోవచ్చు. దక్షిణ కాళికి ఎరుపు అంటే చాలా ఇష్టం. దక్షిణ కాళికి ఉపాసన చేసేటటువంటి వ్యక్తులు చాలా పరీక్షలు, కఠినమైనటువంటి పరీక్షలకు లోనవుతూ ఉంటారు. ఈ దేవతని ఇంట్లో కూడా గృహస్థులు కూడా ఆరాధించుకోవచ్చు. ఈ అమ్మవారికి సాత్విక పద్ధతిలో నిమ్మకాయ బలి ఇవ్వడం కావచ్చు, కొబ్బరికాయ బలి ఇవ్వచ్చు, బూడిద గుమ్మడికాయని బలి ఇవ్వచ్చు. ఇంట్లోనే ఇటువంటి బలులు సమర్పించి అమ్మవారికి అను అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. దీనివల్ల ఇంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. అమ్మవారిని ఆరాధించుకో ఆరాధించుకోవాలి, దీక్ష చేయాలి అనుకున్నటువంటి వ్యక్తులు అమ్మవారికి సంబంధించినటువంటి ఖడ్గమాల కానీ, సహస్రనామ స్తోత్రాన్ని కానీ బాగా పారాయణం చేసి తర్వాత అమ్మవారి అనుగ్రహాన్ని పొందిన తర్వాత సరైన గురువును ఆశ్రయించి వారి దగ్గర నుంచి దక్షిణకాళి మంత్రాన్ని ఉపదేశంగా తీసుకొని జపం చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. కాబట్టి దక్షిణకాళి ఉపాసన ఎవరైనా చేయదలిచినా, కాళీని ఎవరైనా ఇంట్లో పెట్టి పూజించదలిచిన అటువంటి వ్యక్తులు శివుడి పైన కుడిపాదం మోపినటువంటి కాళీని కొనుక్కొని వచ్చి ప్రాణప్రతిష్ఠ చేసుకొని పం పంచోపచార పూజ చేసి నిమ్మకాయ బలిని, కొబ్బరికాయ బలిని సమర్పించడం ద్వారా అమ్మవారు సంతృ సంతృప్తి చెందుతుంది. అదేవిధంగా పులిహోరను కానీ తీపి వస్తువులు కానీ అమ్మవారికి నివేదన పెట్టచ్చు. గారెలు కూడా నివేదన పెట్టచ్చు. గారెలను పెరుగులో కలిపి పెట్టడం ద్వారా అమ్మవారికి మాంసానికి ప్రత్యామ్నాయంగా ఆహారం పెట్టినట్లు అవుతుంది. కాబట్టి అమ్మవారు గారెలతో సంతృప్తి చెందుతుంది. దక్షిణాచారంలో కాళీని ఉపాసన చేయదలిచిన వాళ్ళు ఈ విధంగా ఉపాసన చేసుకోవచ్చు. సరైన గురువును ఆశ్రయించి దక్షిణకాళి మంత్రాన్ని స్వీకరించదలిస్తే మాత్రం ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం అమ్మవారి సహస్రనామ స్తోత్రాన్ని కానీ దక్షిణకాళి ఖడ్గమాల కానీ పారాయణం చేయడం ద్వారా ఎవరైతే దక్షిణకాళి మంత్రాన్ని ఇచ్చేటటువంటి గురువు ఉంటారో అటువంటి వ్యక్తి దగ్గరికి అమ్మవారు తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా దక్షిణకాళి దీక్ష తీసుకున్నటువంటి సమయంలో అంగన్యాస కరన్యాసాలు చే చేసుకోవటం, దిగ్బంధన మంత్రాన్ని, వటుక భైరవ మంత్రాన్ని ఉపాసన చేయడం ద్వారా మన మంత్రశక్తి అనేది చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది. చాలామంది దీక్ష చేస్తున్నటువంటి సమయంలో ఒకరు ఉపాసనా బలాన్ని ఇంకొకరు తీసుకుంటూ ఉంటారు. అటువంటి ఇబ్బందులు ఏవి లేకుండా దశమహావిద్యలు ఎవరైతే ఉపాసన చేస్తారో అటువంటి వ్యక్తులు ముందుగా గురుమంత్రం జపించాలి. తర్వాత అంగన్యాస కరన్యాసాలు, వటుక భైరవ మంత్రాన్ని జపించడం ద్వారా మనం చేసేటటువంటి మంత్రశక్తి చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ గృహంలో కూడా దక్షిణ దక్షిణకాళిని దక్షిణాచార పద్ధతిలో సాత్వికమైన పదార్థాలు నివేదన చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. ఆడవాళ్ళు కూడా చాలా చక్కగా దక్షిణకాళి ఉపాసన చేసుకోవచ్చు. గృహస్థులైన స్త్రీలు కూడా చేసుకోవచ్చు. గృహస్థులైన స్త్రీలు చేసుకోవాల్సినప్పుడు వచ్చినప్పుడు తమ తమ భర్తలతో పంచాక్షరి మంత్రాన్ని జపం చేయించడం చాలా మంచిది. భార్యలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైనప్పుడు, భర్తలో శక్తి లేనప్పుడు ఇద్దరికీ వికర్షిస్తుంది శక్తి. కాబట్టి ఏ స్త్రీ అయినా దక్షిణకాళి ఉపాసన చేయదలిస్తే తమ తమ భర్తలకు పంచాక్షరి జపం చేయమని చెప్పడం కానీ, శివుడికి అభిషేకాలు చేయమని చెప్పడం కానీ చాలా ఉత్తమం. భార్యాభర్తల్లో ఒకరి శక్తి ఎక్కువగా ఉండి ఒకరి శక్తి తక్ శక్తి లేకపోతే ఇంకొకరికి ఖచ్చితంగా ఇద్దరు విడిపోతారు. కాబట్టి ఇద్దరు దీక్షలు చేయడం అనేది చాలా ఉత్తమం. చాలామంది పూనకాలు వచ్చే వ్యక్తులలో కూడా ఎక్కువగా భార్యాభర్తల్లో సమస్యను కల్పిస్తూ ఉంటాయి. బాగా పూనకం వచ్చి ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తి తన భార్యను తాకలేడు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు దీ దీక్షలు తీసుకున్నప్పుడు ఎనర్జీ అనేది ఇద్దరికి బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ ఇద్దరూ దీక్ష తీసుకొని ఉపాసన చేయడం ఉత్తమమైన పద్ధతి. స్వస్తి.